శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు vruschika rasi వారికి సంబంధించి ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉండదు. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసలతో కానీ పూర్తి కావు. కుటుంబ విషయాలలో ఆకస్మికంగా ఆలోచనలు మార్పులు చేస్తారు. అధిక శ్రమతో అల్ప ఫలితం మాత్రమే పొందుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. సోదరులతో కొన్ని వ్యవహారాలలో కొంత చికాకులు తప్పవు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొంత మందగిస్తుంది. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు. కొన్ని రంగాల వారికి నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. చివరిలో గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. గణేశాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.